ఏవాడమ్మాడు గట్ల వస్తాడు, కొత్త లేకున్నాడు మన ఊళ్ళకు.
బండి గుంజుకొని వస్తున్నాడు.
ఆ?
బండి గుంజుకొని వస్తున్నాడు.
ఏమో, ఎక్కడికి వెళ్ళి వస్తున్నావయ్యా నువ్వు? ఇక్కడ వస్తున్నావు?
ఏమో.
ఆ? ఎవరు మీరు?
బాగున్నావు చిన్ని?
ఆ, బాగానే ఉన్నా. గిట్ల వస్తున్నావు దొంగలేక ఎవరు అనుకుంటున్నా నేను.
నన్ను గుర్తుపట్టలేను?
పట్టలే, పట్టలే.
నేను మల్లిగాని.
మల్లిగాడు అంటే నాకు తెలియలేదు అయ్యా మరి.
తెలియదా నీకు? అరే, చిన్నప్పుడు మీ ఇంటికాడ నీ కల్లు పైసలు అడుక్కుంటుంటి, గట్లా అంటే ఏం చిన్ని నువ్వు?
అవునా?
ఆ?
అప్పటి సంది ఇప్పటిదాకా క్యాలి లేదు బిడ్డ.
ఇప్పుడు చూసినావు?
ఆ, చూసిన.
ఆ?
చూసిన.
చూసినావా? గుర్తుపట్టినావా ఇప్పుడు?
ఆ, ఇప్పుడు పట్టిన. ఇప్పుడు పట్టిన బిడ్డ.
మస్కట్ పోయినట్టు గట్టిగా సంపాదించుకొని వచ్చిన, చూసినావా?
ఆ. మంచి పని చేసినావు.
ఇగో బంగారం దాంట్లో మస్తుగా ఉంది చిన్ని ఇంకా.
ఆ, మంచిదే కదా బిడ్డ, నీ పిల్లలకి గిట్ట పని చేస్తుంది.
పిల్లలకు కాసింది.
ఆ.
ఇప్పుడు బాగానే సంపాదించుడు కాక, బాగానే ఉంది బంగారము.
ఆ.
ఏం లేచింది బంగారం ఉందిగా మెడల. ఇక్కడ ఎట్లుంది తులం చెప్పు.
ఇక్కడ 40,000, 50,000కు తులం ఉండొచ్చు బిడ్డ. మేము ఇప్పుడు కొన్నాం.
అట్లనా?
ఎప్పుడు కొన్నదో.
ఎప్పుడు కాక కొన్నాడా?
ఆ, మరి కాక కొనకుంటే కాక తాత కొన్నాడు.
అట్లనా?
ఆ.
అక్కడ ఎంత తెలుసా మస్కట్ల?
ఆ.
4000.
నయమే బిడ్డ, మాకింత తేవద్దా?
తెచ్చినా.
ఆ.
ఉన్నదాంట్లో మనమరాళ్ళ పెళ్ళిళ్ళు ఉన్నాయా ఇంకా? పెళ్ళిళ్ళకు రా.
ఆ, లేరా మరి, ఉన్నారు కదా బిడ్డ.
మరి చెప్పు మరి, నేను పొద్దుకు వస్తా, పైసలు రెడీ చేసి పెట్టుకో.
మంచిది.
ఉన్నాయి, తెచ్చిన బ్యాగులు ఉన్నది.
ఆ.
మస్తుగా తెచ్చిన చిన్ని అగ్వ. 4000 తులం, ఎన్ని తులాలు కావాలనో పైసలు రెడీ చేసుకో. కాకని అడుగు, మీ కొడుకులను మాత్రం అడుగు.
ఆహా, కొడుకులను ఎందుకు అడగదు? కాకనే కదా పైసలు ఇచ్చేటోడు.
అట్లనా?
కాకనే.
సరే మరి, సాయంత్రం వస్తా, పైసలు తీసి పెట్టు. మస్తుగా తెచ్చిన బంగారము.
ఆ, సరే.
కాకకు చెప్పు, కానీ కొడుకులకు మాత్రం చెప్పకు నువ్వు.
కాకకే చెప్తా, కొడుకులకు చెప్పా.
అదే అంటున్నా మరి. నేను పొద్దుమీకి వస్తా.
మంచిది.
ఆ?
రా, రా.
ఆ, రైట్. నీకు కావాలా అమ్మా?
ఎన్ని గంటలకు వస్తావు?
వద్దా?
ఏ, తీసుకోరా 10 తులాలు.
సరే.
ఆ, ఇస్తా.
ఆ, సరే మరి. వస్తా, పొద్దుమీకి వస్తా, పైసలు తీసి పెట్టు.
చూడు, చూడు.
ఉన్నావా చిన్ని?
ఆ, ఆ, ఉన్నా బిడ్డ, ఉన్నా.
ఆ, ఉన్నావా?
ఉన్నా, ఉన్నా.
ఆ, పైసలు తీసి పెట్టావా?
ఇక ఆ, తీసి తెలియదు. ఇక కొడుకులకు కూడా తెలియదు బిడ్డ.
ఎన్ని తీసినావు?
ఇక ఎన్ని ఉన్నాయో చూసుకో.
8000 ఉన్నాయి కదా?
ఆ.
అంటే 2 తులాల పైసలు ఇచ్చినావు నువ్వు.
ఆ.
సరే, జర ఎవరు చెప్పకు నువ్వు, అగ్వ దొరుకుతుందని మళ్ళీ ఊర్లో అందరు నన్ను అడుగుతారు.
ఏ, చెప్ప చెప్ప, చెప్ప, చెప్ప.
తెచ్చి బిడ్డ. తెచ్చి అంటే మళ్ళీ కష్టమైతే చిన్ని. ఇగో చూడు. ఎవరికి ఇయ్యకు ఇది.
ఆ, ఇయ్య.
నువ్వు దాచిపెట్టుకో మరి, ఏం చేస్తావు ఇక, నీ మన్మరాలకు కావాలంటే చూసుకో.
ఆ.
ఆ?
ఆ, సరే, సరే, మంచిది.
అదే అంటున్నా మరి.
మంచిది, మళ్ళీ చెప్తా.
పోవాలా?
ఆ.
మళ్ళీ నేను పోతా.
కావాలి అన్నప్పుడు చెప్తా.
ఆ, మళ్ళీ ఎందుకంటే నెలంగానే పోతా నేను.
ఆ, మంచిది.
మళ్ళీ కావాలంటే మరి నేను ఫోన్ నంబర్ ఇస్తా, నేను లేకుంటే నేను ఏదైనా చేసి నీకు పంపిస్తా.
మంచిది.
నేను మళ్ళీ 2 నెలల తర్వాత వస్తా.
చేత, ఇక్కడ రా, ఇక్కడ రా.
ఇది చూడమ్మా, మంచిదేనా?
అయ్యో అత్తమ్మ, ఇది రోడ్ గోల్డ్, మన కొంప ముంచిండు.
అయ్యో పైసలు ఇస్తే కదా అమ్మ మరి.
ఇది రోడ్ గోల్డ్.
ఏం శరణు ఏమో మరి, పైసలు ఇస్తేనేమ్మా ముసలోతో శరణ పానానికి. ఎక్కడికి వెళ్ళి ఇచ్చినావా, ఎక్కడికి వెళ్ళి ఇచ్చినావా అంటే ఎడబెట్టుకుంది ఇక.
మన కొంప మునిగింది ఇక. పైసలు
వాడు ఎక్కడ వాయినో ఏమో, ఏం చేత నేను.